హైదరాబాద్కి హైడ్రా ఆపరేషన్, ఖమ్మం కోడ్రా, నిజామాబాద్కి ఎండ్రా, లేకపోతే వరంగల్కి వాడ్రా. సో ఏది పెట్టినప్పుడు కూడా ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. సో చెరువులు, కుంటలు, పరివాహక ప్రాంతాలు కానివ్వండి, ప్రభుత్వ భూముల ఆక్రమణ ఆపాలి. చెరువులు, కుంటలు ఆపకపోతే ఇది పెద్ద ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే మనం వరదలు వచ్చినప్పుడు ఖమ్మం జిల్లాలో చూసాం, ఏదో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఉన్నదో మనం చూసుకున్నప్పుడు నదీ పరివాహక ప్రాంతాల్లో, ఇది రాష్ట్రానికి సంబంధించిన పాలసీ కాదు, నేషనల్ పాలసీ కాదు, వరల్డ్ లెవెల్లో కూడా ఉంటుంది. నదీ పరివాహక ప్రాంతాల్లో, చెరువు పరివాహక ప్రాంతాల్లో వ్యవసాయం చేసుకుంటారు. పంట మునిగితే వేరే సంగతి, కానీ జనజీవన స్రవంతి తక్కువగా వచ్చి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆదిలాబాద్కి ఆడరా, మంచిర్యాలకి మాడరా, నిర్మల్కి ఎండ్రా. సో ఇవన్నీ కూడా మనం చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఒకటే పాలసీ, ఈ ఆక్రమణని మనం తొలగించాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది అనేది నేను చెప్పదలుచుకున్నాను. సో నది, నేను అయితే ఓవరాల్గా చెప్పదలుచుకుంది ఒకటే, టన్నుల కొద్ది మీటింగ్లు అనవసరం. నదీ పరివాహక ప్రాంతాలు నివాసయోగ్యాలకు అవకాశం ఇవ్వద్దు, అవి వ్యవసాయం చేసుకోవడానికి మాత్రమే. చెరువులు, కుంటలు, నాళాలు, చెరువులు, శిఖం భూములన్నీ ఆక్రమించేసుకుని ఇల్లు కట్టేస్తూ ఉన్నారు. ఒక గ్రామం అయితే కొంచెం ఏదో చెప్పి చేయొచ్చు, ఆస్తి నష్టం, జన నష్టం పెద్దగా ఉండదు. దానికి కొంచెం ఖాళీ చేయడానికి డబుల్ బెడ్రూమ్లో ప్లాట్లో ఇచ్చి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి ఇతర పక్కకు జరిపి ఇల్లు కట్టవచ్చు కొంచెం సేఫ్ ప్లేస్లో. కానీ నగరాలు కూడా సిటీల చుట్టూ, ముఖ్యంగా నదీ పరివాహక ప్రాంతాలు లేకపోతే చెరువుల చుట్టూ పెరుగుతాను. ఇది ఆ రాష్ట్రానికి, ఆ దేశానికి, ప్రపంచంలో ఏ దేశానికైనా మంచిది కాదని చరిత్ర చెప్తా ఉంది. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మనిషి అన్నీ దవ్వేసి ప్రకృతి అసమతుల్యతం చేసేసి ఎన్విరాన్మెంట్ని దెబ్బతీసి ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే మనుషుల్ని డబ్బులు ఇచ్చో అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతితో మీరు మేనేజ్ చేయొచ్చు. ప్రభుత్వాలకి తాయిలాలు ఇచ్చో లేకపోతే వాళ్ళలో మీ మనుషులు లేకపోతే మీ ఎంపీలో ఎమ్మెల్యేలో ఉండి బెదిరించి అదిరించి నడిపించవచ్చు. కానీ ప్రకృతికి అన్నీ గలవు. అది మన మా ఖమ్మం ఫ్లడ్ ఎఫెక్టే చెప్తా ఉంది. ఖమ్మం ఫ్లడ్ ఎఫెక్టే కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఓవర్ హీట్ వల్ల, లేకపోతే పర్యావరణ సమతుల్యాన్ని దెబ్బతీయటం వల్ల, నదీ పరివాహక ప్రాంతాల్లో కట్టడాలు కట్టడం వల్ల, లేకపోతే చెరువుల బేస్ చేసుకుని చెరువులు బూడిపి కట్టడాలు కట్టడం వల్ల ఏం చెప్తుంది అనేది చరిత్ర చెప్తుంది. సో మా ఖమ్మం మీద అందరు పడతా ఉన్నారు, పత్రికల వాళ్ళు వీళ్ళంతా కూడా, మీడియా వాళ్ళంతా కూడా. దేశవ్యాప్తంగా ఇది ఉన్నది, మా దగ్గర కూడా అది ఉన్నది. సో యథా రాజా తథా ప్రజ. ఇచ్చినటువంటి అధికారుల మీద ఖచ్చితంగా క్రిమినల్ కేసులు పెట్టాలి. సంబంధించినటువంటి నాయకులు, మంత్రులు, మంత్రిత్వ శాఖల మీద కూడా ఖచ్చితంగా కేసులు పెట్టాలి, ఖచ్చితంగా జైల్లో పంపించాలి. అప్పుడే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. పంట నష్టపరిహారం అంటే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు రైతుది నిత్యం అడవిలో ప్రయాణం లాగానే ఎప్పుడే పాము వస్తుందో, ఏ తేలు వస్తుందో, ఏ ఈషజీవి వస్తుందో, ఏ జంతువు వస్తుందో, క్రూరమృగం వస్తుందో మనం చెప్పలేం. అట్లనే రైతు ఏ రోజుకు ఆ రోజు అతివృష్టి అనావృష్టి ఛాలెంజ్ చేస్తేనే దండం పెట్టుకొని బయలుదేరతాడు ఒక రైతు. లేకపోతే ఒకసారి మనన చేసుకొని ఏం జరుగుతుందో అనుకునే బయలుదేరతాడు. విత్తనాలు విత్తనాలు తీసుకొని పొలానికి బయలుదేరేటప్పుడు. సో అది పంట చేతికి వచ్చిన తర్వాత కూడా రేట్లు గిట్టుబాటు ధరలు దాకా వచ్చినప్పుడు ఇదే. సో అట్లుంటుంది. సో వ్యవసాయ భూములు సరే, వ్యవసాయ రంగానికి సంబంధించి గతంలో అనేక మంది ఎక్స్పర్ట్స్తో మాట్లాడిపించాం, మనం మాట్లాడాం, భవిష్యత్తులో కూడా వ్యవసాయ రంగానికి సంబంధించి మాట్లాడదాం, అందులో తేడా ఏం లేదు. సో నేను ఓవరాల్గా చెప్పదలుచుకుంది చెరువులు, కుంటలు, సరస్సులు, కొలనులు వీటన్నిటికి సంబంధించి పరిధిలో నివాసయోగ్యాలు అంటే నివాస గృహాలు ఉండొద్దు అనేది, నదీ పరివాహక ప్రాంతాలు కూడా ఉండొద్దు, అవి గ్రీన్ బెల్ట్లు చేసేసి అనుమతులు ఇవ్వద్దు. ఇచ్చినటువంటి అధికారుల మీద, సంబంధించిన రాజకీయ నాయకుల మీద, ప్రజాప్రతినిధుల మీద ఖచ్చితంగా కేసులు పెట్టాలి, జైళ్ళకు కూడా పంపించాలి. అప్పుడే ఈ సమస్య శాశ్వత పరిష్కారం అయితే. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. సో thank you అనాలి పెద్దలారా, మిత్రులారా.